సో ఇప్పుడే rbi బ్యాంకులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. తాకట్టు లేకుండా రెండు లక్షల వరకు కూడా రుణం ఇవ్వాలని చెప్పేసి అల్టిమేట్ అయితే జారీ చేసిందనమాట. రైతులకు రిజర్వ్ బ్యాంక్ అయితే ఈ విధంగా చెప్పడంతో మాటలైతే సరిపెట్టలేదు. ఏకంగా బ్యాంకులకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసింది. తనఖా రహిత రుణ పరిమితి రెండు లక్షలకైతే పెంచామని, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే తీసుకురావాలని, కొత్త మార్గ మార్గదర్శకాలపై విస్తృత ప్రచారం కూడా కల్పించాలని. అంటే ఏదైతే ప్రజెంట్ rbi ఉందో, rbi అన్ని బ్యాంకులను కూడా ఏం చెప్తుందంటే ప్రతి బ్యాంకు వారు కూడా ప్రచారం అయితే కల్పించాలి రైతులందరికీ కూడా ఈ లోన్లు తీసుకోవడానికి అని చెప్పిందనమాట. అన్ని బ్యాంకులకు rbi ఆదేశాలు జారీ చేసింది. సాగు పెట్టుబడుల్లో రైతులకు ఊరట లభించడం కోసమే ఇలా చేశామని చెప్పేసి చెప్తుంది. అయితే ఎనభై ఆరు శాతం మంది రైతులకు మేలైతే జరగబోతుంది. వ్యవసాయంలో పెట్టుబడుల ధర పెరుగుతున్న దరిమిలా రైతులకు రుణ సౌకర్యాన్ని మెరుగుపరచాల్సిన అవసరం అయితే ఉందని వ్యవసాయ శాఖ అయితే నిర్ణయించిందనమాట. ఇందులో మనకి దాదాపు యాభై ఆరు శాతం మంది రైతులకైతే ఇదైతే పనిచేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ముఖ్యంగా మనం తీసుకోవడం గల కారణం ఏంటంటే ఇక్కడ నాలుగు నుంచి అంటే దాదాపులో మళ్ళీ సబ్సిడీ అయితే అంటే లోన్ వడ్డీ వడ్డీ సబ్సిడీ అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. అందుకోసం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వడ్డీ అయితే ఇస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో రెండు లక్షల వరకు ఎవరైతే లోన్ తీసుకుంటారో వారికి ఎటువంటి తనఖా కానీ మార్జిన్ నిబంధనలు కానీ మాఫీ చేయాలని దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకులను ఆదేశించిందనమాట. అందువల్ల ఏంటంటే ఎవరికి కూడా ఈ ప్రాబ్లం లేకుండా రెండు లక్షల వరకు లోన్ ఇచ్చినట్లయితే వారు తాయితీగా అయితే కట్టుకుంటారు. కేంద్ర ప్రభుత్వం ఎంత కొంత వడ్డీ మీద అయితే సబ్సిడీ అయితే ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు లక్ష రూపాయల వరకు సబ్సిడీ అయితే ఇస్తాయన్నమాట. సో ఈ విధంగా రైతులకైతే మంచి అయితే జరగబోతుంది అనమాట. సో rbi చెప్పడమే కాదు, దానికి సంబంధించిన చర్యలు కూడా చేపట్టిందనమాట బ్యాంకులకు చెప్పి. సో ఇది మనకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రాబోయే రైతులందరికీ కూడా. అంటే వచ్చే ఏడాది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.